Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు అఘోరి సీన్లో ఇక అందరూ అఘోరినే తప్పు అనుకుంటున్నారు. అఘోరినే వర్షిని లేపుకెళ్ళింది, అఘోరినే తీసుకెళ్ళింది, అఘోరి ఏదో చేసింది వర్షిని, వర్షినికి మెంటల్ ఉంది, ఇదన్నీ అంటున్నారు కదా. అసలు సూత్రధారి అఘోరి కాదు, వర్షిణి, విష్ణు, వర్షిణి ఫ్యామిలీ. ఈ సూక్ష్మాన్ని మనం గనక గమనిస్తే విషయం అందరికీ అర్థమైపోతుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మామూలుగా సినిమా అంతా చూసిన తర్వాత స్టోరీ ఏంటి అనేది జనాలకు అందరికీ అర్థమైపోతుంది. అట్లాగే ఇక్కడ జరిగిన ఆ సీన్లో aghori ఫస్ట్ aghori ఫస్ట్ సనాతన ధర్మం అన్నది, తర్వాత ఇంకోటి ఇంకోటి సరే అఘోరి అఘోరి తను ఫేమస్ అవ్వడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసింది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. సరే, సోషల్ మీడియాలో ఫేమ్ అయ్యింది ఫేమ్ అయ్యింది అట్లాగే అఘోరికి కొంత కొన్ని పూజలు అవి ఇవి చేస్తే డబ్బులు వస్తాయన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అదే కోవలోనే ఇక దాన్ని క్యాచ్ చేసుకోవాలనుకున్నారు విష్ణు, వర్షిణి అండ్ ఫ్యామిలీ, ఈ ట్రూప్ మొత్తం. దీంట్లోకి విష్ణు ఎంటర్ అయ్యాడు ఫస్ట్. ఈ సీన్లోకి విష్ణు ఎంటర్ అయిపోయి ఆ అఘోరికి వర్షిణిని పరిచయం చేశాడు. ఆ వర్షిణికి ఫస్ట్ నుంచి కూడా షార్ట్ ఫిలిమ్స్లో కానీ ఇంకోటి ఇంకో రకంగా ప్లస్ ఇంకోటి ఈవెన్ అఘోరిని కలవడానికి కూడా ఫస్ట్ సూత్రధారి విష్ణు. ఈ విష్ణు ప్లస్ వీళ్ళ అఘోరి ఫస్ట్ కలిశారు. తర్వాత అఘోరికి విష్ణు తీసుకెళ్ళి వర్షిణిని పరిచయం చేశాడు. అక్కడ నుంచి సినిమా స్టార్ట్ అయింది. ఇక అక్కడి నుంచి వర్షిణిని అడ్డం పెట్టుకొని విష్ణు డబ్బు సంపాదించాలనుకున్నాడు. ఈ విషయం మనకందరికీ ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత అర్థమైపోతుంది, ఆడ క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరికి విష్ణుకు మధ్యన కుదరదు. ఎందుకంటే అఘోరి ఎంతసేపు ఉన్నా ఒక లేడీ అయితే అఘోరి కొంచెం వల్ల పడతాడని చెప్పేసి ఈ విష్ణునైతే విష్ణు వచ్చేసి వర్షిణిని యాడ్ చేశాడు. వాళ్ళిద్దరు అటాచ్ చేసిన తర్వాత అక్కడి నుంచి డబ్బు లాగాలనుకున్నాడు వర్షిణి ద్వారా. కానీ ఇక్కడ కథ రివర్స్ అయిపోయింది. వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళంతా కలిసి డబ్బు లాగాలనుకున్న సంగతి దానికి కారణం విష్ణు అని చెప్పేసి అఘోరికి తెలిసిపోయింది. ఎందుకంటే ఆరు నెలలు సావాసం చేసే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అంటారు కదా. అదే కోవలోనే అఘోరి ముందే కొన్ని నాటకాలన్నీ తెలిసిన వ్యక్తి, ఇట్లాంటి వాటిని పసిగట్టడం ఎంతసేపు, ఆల్రెడీ తెలిసిపోయింది. తెలిసిపోయింది అనాలో తెలుసుకున్నాడు అనాలో నాకైతే అర్థం కావడం లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ తెలుసుకున్నాడు, తెలుసుకుంది. సరే, అక్కడి నుంచి ఇంకేం చేస్తాం, డబ్బు అయితే అఘోరి దగ్గర డబ్బు ఉందన్న సంగతి వీళ్ళకి తెలిసిపోయింది. ఈ అఘోరి వీళ్ళు విష్ణు ఉంటే అఘోరి విష్ణు డబ్బు తీసుకుంటాడు, వీళ్ళందరికీ విష్ణు మెయిన్ సూత్రధారి కాబట్టి ఇక్కడి నుంచి తప్పించాలనుకుంటే కథ ఇక్కడ స్టార్ట్ అయింది. విష్ణుని ఇక్కడ అఘోరి ఏం చేసింది, కట్ చేసింది. అఘోరి విష్ణుని కట్ చేసిన తర్వాత విష్ణుకి సీన్ అర్థమైపోయింది. నేను ఇంత చేసి వర్షాన్ని వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి వాళ్ళ ద్వారా డబ్బు సంపాదించాలనుకుంటే ఇప్పుడు వాళ్ళు కేవలం నన్ను వాళ్ళు అందరూ ఒకటైపోయి నన్ను పక్కకు తోసేస్తున్నారు అని చెప్పేసి విష్ణు ఇక యాక్షన్ స్టార్ట్ చేసినాడు ఇక్కడ నుంచి. ఇక అక్కడ వీళ్ళు aghori already Varshini Varshini and family కూడా మాట్లాడుకున్నారు కాబట్టి ఇక డబ్బు పెళ్లి చేసుకుంటే, అఘోరిని పెళ్లి చేసుకుంటే డబ్బు వస్తుంది, డబ్బు వస్తుంది, పేరు వస్తుంది. ఎందుకంటే ఫేమ్ ఉంది కాబట్టి అఘోరి భార్య అఘోరి భార్య అని చెప్పేసి ఒక పేరు వస్తుంది. అఘోరి సంపాదించిందంతా ఇల్లు ముందు ఫస్ట్ ప్లానే ఆ డబ్బు కోసం కాబట్టి వర్షిని వెళ్ళిపోయింది. మళ్ళీ ఇద్దరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. కానీ చేసుకున్నంత వరకు బాగానే ఉంది. కానీ అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక సీన్ స్టార్ట్ అయింది. అదేంటి, జనాలు సోషల్ మీడియాలో ఎందుకు పెళ్లి చేసుకున్నారు, అందరూ అఘోరిని తిట్టడం మొదలుపెట్టినారు. అసలు నువ్వు మగోడివి కాదు కదా, మరి నువ్వు ఎందుకు చేసుకున్నావు అని చెప్పేసి అట్లా ఆ విధంగా చేసేసరికి జనాలకి డబ్బు కోసమే వర్షిణి వర్షిణి అండ్ ఫ్యామిలీ వర్షిణి కూడా అఘోరి అఘోరిని పెళ్లి చేసుకుందని చెప్పేసి బ్యాడ్ నేమ్ వచ్చేసరికి మళ్ళీ కథ ఇక్కడ అడ్డం తిరిగింది. ఇక నాకు అఘోరి వద్దు, ప్లస్ నన్ను అఘోరి మోసం చేశాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు, నాకు వద్దు, నాకు టార్చర్ చూపిస్తున్నాడు అని చెప్పేసి మళ్ళీ వర్షిని స్టార్ట్ చేసింది అక్కడ నుంచి బయటపడడానికి. కథ అర్థమైంది కదా. ఫస్ట్ విష్ణు స్టార్ట్ చేశాడు, తర్వాత అఘోరి స్టాప్ చేసింది, తర్వాత మళ్ళా వర్షిని స్టార్ట్ చేసింది, వర్షిని వర్షిని అండ్ ఫ్యామిలీ స్టార్ట్ చేసింది. తర్వాత ఇప్పుడు అఘోరి మళ్ళీ రివర్స్ సీన్లోకి ఎంటర్ అయ్యాడు. నాకు వద్దు వద్దంటున్నారు కదా, నేను ఆమెను ఏం చేయట్లేదు, ఆమె నేనేం తిట్టలేదు కొట్టలేదు అని చెప్పి ఆమె నేనేమనలేదు అని చెప్పేసి మళ్ళీ అఘోరి చెప్తా ఉన్నాడు. దీనికి అంతటికి కారణం ఏందయ్యా అంటే మళ్ళీ ఇప్పుడు ఏంటి, వీళ్ళు విష్ణు ప్లస్ అవి వర్షిని వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మాయి మంచిది, మా అమ్మాయికి ఏదో చేతబడి చేశాడు, అది ఏం చేతబడి చేయలేదమ్మా, వర్షిని కరెక్ట్గానే ఉంది, వర్షిని అండ్ ఫ్యామిలీ కరెక్ట్గానే ఉంది, అక్కడ చేతబడి ఏంది అంటే డబ్బు, ఆ డబ్బు కోసమే ప్లాన్ చేశారు. కానీ అక్కడ నుంచి అంత తేలిగ్గా డబ్బు రాదు కదా, పెళ్లి చేసుకున్న వెంటనే కుప్పలు కట్టలు కట్టలు తెచ్చి అయితే ఇయ్యాడు కదా. సరే ఏదో బెసికింది అన్న బెసికింటారు, ఎందుకంటే డబ్బు అడిగింటారు. డబ్బు అడిగినప్పుడు ప్లస్ ఇంకోటి ఏంటంటే అఘోరి మీద కేసులు అవన్నీ అయ్యేసరికి ఇక వీళ్ళు కూడా స్టేషన్కి వెళ్ళిపోతారు అది ఇది అనుకొని బాగా సీన్ అంతా మీడియాకు వచ్చేసరికి అప్పుడు అర్థమైంది, ఓహో ఇక్కడ ఉంటే మళ్ళీ మనం బుక్ అయిపోతాం, ఇక్కడ నుంచి బయటకు వచ్చేయాలని చెప్పేసి వర్షిని అక్కడి నుంచి మళ్ళీ బయటికి రావడానికి ప్రయత్నం చేసింది. నాకు కథ అంతా అర్థమైన తర్వాత ఇది ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి వీడియోలు కానీ లేకపోతే వీళ్ళు చేస్తున్నటువంటి సినిమా అంతట్లో అంతట్లోకి బాగా కరెక్ట్గా మనం కనుక అర్థం చేసుకుంటే ఫస్ట్ నుంచి అఘోరి ఫేమ్ అవడానికి ఫస్ట్ అఘోరి స్టార్ట్ చేశాడు సినిమా, అఘోరి ఫేమ్ అయ్యాడు, నేమ్ వచ్చింది, డబ్బు వచ్చింది. ఆ డబ్బును దాన్ని క్యాచ్ చేసుకోవడానికి విష్ణు ట్రై చేశాడు. విష్ణు అవ్వకపోతే విష్ణు ద్వారా వర్షిణిని ట్రై చేయించాడు. వర్షిణి వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ కలిసి మళ్ళీ విష్ణును తప్పించారు అఘోరితో కలిపి. విష్ణు తప్పిస్తే మళ్ళీ బంగారు బా గుడ్లు పెట్టే బాధ తప్పిపోతే మరి బాధ ఉండదా విష్ణుకి. విష్ణు మళ్ళీ రివర్స్లో మీడియాకి ఇదంతా ఇవ్వడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ మొత్తం మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ బయటపడేసరికి వర్షిణి వర్షిణి అండ్ ఫ్యామిలీ మొత్తం ఆ గ్రూప్ మొత్తం మళ్ళీ కథ రివర్స్ అయింది అని చెప్పేసి మళ్ళీ మన మీదకి వస్తుంది, మనకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి వాళ్ళు బయటపడడానికి ప్రయత్నం చేశారు. అక్కడే అదే అదే సీన్లో అఘోరి కూడా డబ్బు విషయంలో తేడా జరిగింది. మీరు నా డబ్బు కోసం చేశారు, ఇక నా నుంచి ఏం రాదు. ప్లస్ ఒకవేళ అక్కడ ఉందో లేదో అనేది కూడా పాయింట్. ఓకే చూడ్డానికి డబ్బు ఉంది ఉంది అనుకుని ఏమన్నా ఇప్పుడు దూరం నుంచి చూస్తే కొండలు నూనె పని ట్రై చేస్తున్నారు. ఒకవేళ అక్కడ ఏం లేకపోయేసరికి అయ్యే ఊరికి అనవసరంగా బుక్ అయ్యామని చెప్పేసి అక్కడ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు అనేది క్లారిటీగా జనాలకు అర్థమైపోతుంది. నా అంచనా ప్రకారం ఇదే అనుకుంటున్నా. ఇక మీకు ఏం అర్థమైంది ఈ సీన్లో? ఇప్పుడు వాళ్ళు చెప్పిందంతా నేను బ్రీఫ్గా చెప్పాను మీకు. అంటే ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఏ విధంగా వచ్చింది, వీళ్ళు ఎట్లా ఎందుకు చేశారు. ఫస్ట్ డబ్బు ఉందనుకొని ట్రై చేశారు, తర్వాత డబ్బు లేదని తెలిసిందా, డబ్బు ఇవ్వనని తెలిసిందా అనుకొని బయటకు వచ్చారు. బయటికి రావడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మళ్ళీ అఘోరి కూడా వీళ్ళ దగ్గర నుంచి నేనేం అమ్మాయిని ఎత్తుకురాలేదు, ఆమె ఇష్టపూర్వకంగా వచ్చిందని చెప్పడం, ఇవన్నీ అఘోరికి మైనస్ మైనసే, ప్లస్ వర్షినికి కూడా మైనసే. దీనికి అంతటికీ కారణం విష్ణు విష్ణు వర్షిని వర్షిని అండ్ ఫ్యామిలీ. వీళ్ళు డబ్బు కోసం ట్రై చేశారు, అక్కడ డబ్బు లేకపోయేసరికో లేకపోతే ఇవ్వకపోయేసరికో మళ్ళీ కథ అంతా ఎన్నికొచ్చింది. నాకు అర్థమైన సూ సూక్తి ఇది. ఇందులో మీకేమర్థమైందో మీరు ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు. జై హింద్.